పేరు Padala Goutham, మాది ముల్కనూరు భీమదేవరపల్లి మండల్, వరంగల్ అర్బన్ జిల్లా. నేను 2006 నుంచి 2011 వరకు ముల్కనూరు గ్రామ సర్పంచ్గా చేయడం జరిగింది. ఈ మధ్యన కేసీఆర్ గారు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలు, సర్పంచ్ ఎన్నికలు పరోక్ష పద్ధతిలో అని చెప్పేసి చెప్తా ఉన్నాడు. అయితే గతంలో కూడా చర్చ జరుగుతూ ఉన్నది, ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి వాటికి కూడా ప్రత్యక్ష ఎన్నికలు జరపాలని చెప్పేసి జరుగుతూ ఉన్నది. గతంలో మండలాలది తీసేసి దాన్ని పరోక్ష ఎన్నికలు చేయడం జరిగింది. ఇక ఉన్న ఏకైక గ్రామ పంచాయతీల ఎన్నికలు కూడా ఈ ప్రత్యక్ష పద్ధతి నుంచి పరోక్ష పద్ధతికి పంపుతుండ్రు అంటే ఇది బేరసారాలకు డబ్బులు ఉన్నోళ్ళకే ఈ సర్పంచ్ పదవులు అనేటివి వస్తాయి. పోయిన ఎన్నికల్లో మండల ఎన్నికలు మనం చూసాం. ఇప్పుడు మా మండలంలో కూడా జరిగింది. ఒక పార్టీ నుంచి ఒక పార్టీకి బేరాలు, రాయబారాలు ఇటువంటి అన్నీ నడుస్తూ ఉన్నాయి. అయితే ఇప్పుడు అదే పద్ధతి దీన్ని గ్రామ పంచాయతీ ఎన్నికలలో కూడా తీసుకురావడం జరుగుతుంది. ఒక ముఖ్యమంత్రి కావాలంటే కూడా ఇవాళ రేపు అన్ని రాష్ట్రాలలో చూస్తున్నాం, బేరసారాలు చేస్తాను, కోట్ల కోట్లు మా చేతులు మారుతున్నాయి. మొన్న మండల ఎన్నికల్లో కూడా మండల ప్రెసిడెంట్ కావాలంటే ఎంపీటీసీలను కొనడం, అంటే డబ్బులు ఉన్నోళ్ళు ఎంపీటీసీలను కొనడం, లేకపోతే క్యాంపులు పెట్టడం, తర్వాత వాళ్ళు ఎంపీపీగా ఎన్నిక కావడం. ఇప్పుడు అదే పద్ధతి గ్రామ పంచాయతీలకు తీసుకొస్తా ఉన్నారు. ప్రజల్లో ఎవరికైతే అభిమానం ఉంటుందో వాళ్ళను ప్రత్యక్షంగా ఎన్నుకునేలా చూడాలి. ఈ బేరసారాలు ఎందుకండి ఇవి? ఇప్పుడు వార్డు మెంబర్లు అందరూ కలిసి ఒక వార్డు మెంబర్ను సర్పంచ్గా ఎన్నుకోవాలి. ఒక వార్డు మెంబర్ను సర్పంచ్గా అంటే డబ్బులు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాడే మిగతా వార్డు మెంబర్లను కొంటాడు, వాడే సర్పంచ్ అవుతాడు. ఇక ఎందుకండి ఈ రాజకీయాలు? టెండర్లు పెట్టుంది, గ్రామాలల్లో టెండర్లు పెట్టుంది. టెండర్ పెట్టి ఎవడెక్కువ పాడితే వాడు సర్పంచ్. మండలంలో కూడా ఏంటంటే మండల దానికి కూడా ఎంపీటీసీలు అందరూ ఎన్నికైన తర్వాత టెండర్ పెట్టుంది, వాళ్ళే ఎంపీ అవుతాడు, ముఖ్యమంత్రులు అవుతుండ్రు, ప్రధానమంత్రులు అవుతుండ్రు. దాన్ని నేరుగా ఎన్నికలు ఎవరికైతే ప్రజలలో ఏ నాయకునికైతే ప్రజలలో అభిమానం ఉంటుందో, ప్రజామోదం ఉంటుందో వాళ్ళే ప్రత్యక్ష ఎన్నిక కనుక పెడితే వాళ్ళే ప్రధానమంత్రి అవుతారు, వాళ్ళే ముఖ్యమంత్రి అవుతారు, వాళ్ళే జిల్లా పరిషత్ చైర్మన్ అవుతారు, వాళ్ళే మండల ప్రెసిడెంట్ అవుతారు, వాళ్ళే గ్రామ సర్పంచ్ అవుతారు. అంతేగాని ఈ పరోక్ష పద్ధతి ఎన్నికలు ఎందుకండి ఇవన్నీ? ఊళ్ళల్లో లేనిపోని గొడవలు తయారవుతాయి. ఇవన్నీ ఇది పద్ధతి మంచిది కాదు, ప్రత్యక్ష ఎన్నికలే పెట్టాలని చెప్పి నేను కోరుతున్నా. ఇప్పటి వరకు కూడా దాదాపు అంటే ఒక నెల దాటుతుంది, సాక్షి పేపర్లో రావడం, ఆంధ్రజ్యోతి పేపర్లో రావడం, కానీ ఒక్కరు కూడా దీని మీద స్పందన లేదు. ఒక్క రాజకీయ నాయకుడు కూడా మరి ఇదేంది ఈ పద్ధతి అని కూడా ఇప్పటివరకు ఒక్కరు కూడా స్పందించిన వాళ్ళు లేరు. కారణం ఏందో నాకు కూడా అర్థమవుతలేదు. అంటే డబ్బులు పెట్టి ఎవరికి వాడు కొనుక్కొని వాడే ఎన్నికలలో గెలుస్తామనే ఆలోచన ఉన్నట్టున్నది రాజకీయ నాయకులకు. కాబట్టి ఈ పరోక్ష పద్ధతి అనేది మంచిది కాదు. కనీసం మీ మండల ప్రెసిడెంట్ కానీ, తర్వాత జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, ఒక ముఖ్యమంత్రిని కానీ, ఒక ప్రధానమంత్రి కానీ బేరసారాలతో ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. అలాంటి విధానం లేకుండా ప్రజల్లో ఎవరైతే వాడు మంచివాడని అనుకుంటాడో వాడిని ఎన్నుకునే కనీసం ఒక గ్రామ సర్పంచ్ వరకన్నా ఈ ప్రత్యక్ష ఎన్నికల విధానం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతున్నా. దీని మీద అందరూ రాజకీయ నాయకులు, అన్ని పార్టీల వాళ్ళు కూడా స్పందించాలి. స్పందించి ఈ పరోక్ష ఎన్నికలు మంచి కావని చెప్పి తెలియజెప్పాలి. ఇది వచ్చే నెల దీని మీద బిల్లు పెడతామని అంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఈ కాంగ్రెస్ కానీ, బీజేపీ కానీ, ఇంకెవరు కానీ స్పందించే ఆ గుణం అయితే కనపడతలేదు. నేను నా తరపున, ఎందుకంటే నేను కూడా మళ్ళీ అంటే ప్రజలంతా నువ్వు నిల్చోవాలి అని చెప్పేసి నన్ను కోరుతా అన్నారు. ప్రత్యక్ష ఎన్నికైతే నేను కూడా గెలుస్తా కావచ్చు అని చెప్పేసి నాకు కూడా ఒక ఆశ ఉన్నది. అంటే ఆశ ఉన్నదంటే మనం మంచి పని చేసిన వాళ్ళే వాళ్ళు పబ్లిక్ ఎన్నుకుంటారు. కొన్ని మంచి పనులు చేసాం కాబట్టి మీరు మళ్ళీ పోటీ చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుతా ఉన్నారు. ఈ పరోక్ష ఎన్నికలు కనుక పెడితే నాటువంటి వాళ్ళు పక్కకు తప్పుకోవాల్సిందే. కాబట్టి ఈ పైసల రాజకీయాలు అంటే పరోక్ష పద్ధతుల గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలు అనేటి డబ్బున్న వాళ్ళను ప్రోత్సహించడం అవుతుంది. కాబట్టి ఈ విధానం మానుకోవాలని చెప్పి కేసీఆర్ గారికి ఈ సందర్భంగా జేటీవీ తరపున మనవి చేస్తున్నాను. నమస్కారాలు.